నిన్నటి నుండి సోషల్ మీడియాలో ఒకటే ట్రెండింగ్ డైలాగ్ ఏంటో తెలుసా? అదేంది మాస్టారు, చంద్రబాబు నాయుడు గారి చిత్రపటాన్ని బండకేసి బాదినట్లు అట్లా బాధేశారు ఏంది మాస్టారు? ఈ డైలాగ్స్ ఎవరు దాని మీద ఎలాంటి పోస్టులు టైప్ చేసినా రాసినా కూడా ఈ డైలాగ్స్ అయితే డబల్ ఇన్వర్టెడ్ కామాస్లో రాసుకుంటూ వస్తున్నారు. అదేంది మాస్టారు, చంద్రబాబు చిత్రపటాన్ని బండకేసి బాదినట్లు అట్లా బాధేసావేంది మాస్టారు అని. రాయపాటి రంగారావు అని తెలుగుదేశం పార్టీ నాయకులు చూశారుగా మీరు ఆ విజువల్. తాను వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళ ఆఫీస్లో చంద్రబాబు నాయుడు గారి చిత్రపటాన్ని ఇట్లా గోడకున్న దాన్ని తీసి గట్టిగా కింద కొట్టేసి కొట్టి కొట్టి అంటే బీపు ఎట్లా గెలుస్తాడో నేను చూస్తా, లోకేష్ మంగళగిరిలో ఎట్లా గెలుస్తాడో నేను చూస్తా, ఎట్లా గెలుస్తాడో నేను ఓడిస్తా, ఇంకా 100 కోట్లు పెట్టానో నేను ఓడిస్తా లోకేష్ మంగళగిరి ఎట్లా గెలుస్తాడో చూస్తా నేను కూడా. 2019లో నా దగ్గర 150 కోట్ల రూపాయలు తీసుకున్నారు ఎంపీ టికెట్ ఇస్తామని. ఇప్పుడు మళ్ళీ కనుక విచ్చలు విడిగా డబ్బులు తీసుకొని ఖర్చు పెట్టించారు. నరసరావుపేట ఎంపీ టికెట్ ఆశించినట్లున్నారు, అది ఇవ్వమని చెప్పినట్టున్నారు. ఆయన ఆవేశం కట్టలు తెంచుకుంది. 150 కోట్ల రూపాయలు తీసుకున్నారంటున్నారు. లోకేష్ 150 కోట్లు తీసుకున్నారు. ప్రతిదీ నా దగ్గర ఆధారాలు ఉన్నాయి. అవన్నీ త్వరలో మళ్ళీ మీడియా సమావేశం పెట్టి బయట పెడతానని గోడకున్న చిత్రపటాలు తీసుకొని గట్టి కొట్టేశాడు. పగిలిపోయింది అట్లే, పగిలిపోతే అట్లే కింద పడిపోయింది. ఇట్లా కూర్చొని ఎట్లా గెలుస్తాడో చూస్తా, ఎట్లా గెలుస్తాడో చూస్తా అని చెప్పి. సో ఆ కొద్దిపాటి వీడియో ఫుల్ ట్రెండింగ్ విపరీతంగా. ఆయన ఏ మాటగా మాటగానే జగన్మోహన్ రెడ్డి గారు టికెట్లు ఇవ్వకపోతే ఓడిపోతారని వాళ్ళు వేరే పార్టీలతో టచ్లోకి వెళ్తే రకరకాలుగా రాసుకుంటూ వచ్చే తెలుగుదేశం పార్టీ పత్రికలు, టీవీ ఛానళ్ళు, మాస్టరు ఇటువంటివన్నీ చూసా గుండె నిబ్బరం చేసుకోగలరా? లేకుంటే ఆ గుండెలు ఏమన్నా కనుక తట్టుకోగలుగుతాయా? నిజంగానే తలడిల్లిపోవు పాపం పసిగుండెలు. ఊరికే అనుకోండి పసిగుండెలు, పసిగుండెలు కాదు, కొన్ని కొన్ని కసిగుండెలు, కసిగుండెలు తట్టుకోగలుగుతాయా? పార్థసారథి గారు లాంటి వాళ్ళు బయటకెళ్ళి మేము చంద్రబాబును తిట్టలేదు కాబట్టి, అసభ్య పదజాలం వాడలేదు కాబట్టి మాకు టికెట్లు ఇవ్వలేదు అని చెబితే ఇంకా అదే లైన్ మీదే వైసీపీ టికెట్లు ఇస్తున్నట్లు. అంటే ఇక్కడ మనం ఇంకోటి నోట్ చేసుకోవాల్సింది, అదే పార్థసారథి గారే చెప్పారు గన్నవరం వెళ్ళండి మీరు పోటీ చేయండి అని, పార్టీ చెప్పింది అని, నేను చెయ్యను అన్నాడు అని ఆయన. అంటే ఇప్పుడు గన్నవరం వెళ్ళి పోటీ చేయాలి అంటే అప్పుడు చంద్రబాబును బూతులతో తిట్టక్కర్లేదా?
ఆయన కోరుకున్న దగ్గర టికెట్ ఇవ్వకపోతే బూతులతో తిట్టలేదని చెప్పి టికెట్లు ఇవ్వలేదంటారా? ఏదో సంబంధం లేకుండా అటువంటివి ఇంకా వీళ్ళు రోజు బ్యానర్ హెడ్డింగ్లు, డిబేట్లు, బ్రేకింగ్ న్యూస్లు సిలువలు పలువులుగా ఎత్తుంటారే. ఇక్కడ ఇంకా టికెట్ల పంపకాలే ప్రారంభం కాలేదు మాస్టరు. ఫోటోలు బండకేసి బాతున్నారు, 150 కోట్ల డబ్బులు తీసుకున్నారు అని చెప్పి ఆధారాలు ఉన్నాయి, మీడియా సమావేశం పెడతా అంటున్నారు. ఇంకా నిన్నటి నుంచి వేగులు తిరుగుతుంటారు ఆయన ఇంటి చుట్టూ, ఏదో విధంగా సెటిల్ చేద్దాం, నువ్వు నోరు వేయకు ఎన్నికల ముందు అని చెప్పి ఏదో విధంగా. మరి పాపం రాయపాటి రంగారావు అనే పెద్ద మనిషి మీడియా ముందుకు వస్తాడో లేకపోతే ఆయన చుట్టూ తిరిగే వేగులు ఏమన్నా కనుక సెట్ చేస్తారో చూడాలి.